Hi, welcome to Real Estate Channel.
Regional ring road తెలంగాణకు మరో మణిహారం కాబోతుంది. ఇప్పటికే RRR కు కేంద్ర ప్రభుత్వం జాతీయ హోదా కల్పించడంతో పాటు ఉత్తర భాగం రోడ్డుకు సంబంధించిన భూ సేకరణ పూర్తయింది. నవంబర్ 2వ వారంలో రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి టెండర్లు ఖరారు చేసి నిర్మాణ పనులు మొదలు పెట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. RRR తో తెలంగాణ రియల్ ఎస్టేట్ మరో మెట్టు ఎక్కనుందని భావిస్తున్నారు. అందులోనూ రీజనల్ రింగ్ రోడ్ లో భాగంగా నిర్మించే ఇంటర్చేంజెస్ ఈ ప్రాజెక్ట్కే తలమానికం అని చెప్పాలి. ఒక్కో ఇంటర్చేంజ్ 90 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించడంతో దేశంలోని మిగతా ఎక్స్ప్రెస్ వేల కంటే రీజనల్ రింగ్ రోడ్ ఇంటర్చేంజెస్ అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇంటర్చేంజెస్ వచ్చే మొత్తం 12 ప్రాంతాల్లో టౌన్షిప్లతో పాటు ప్రైవేట్ రియాలిటీ సంస్థలు నివాస వాణిజ్య ప్రాజెక్టులకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి రంగం సిద్ధం. ఉత్తర భాగానికి నవంబర్లో ఖరారు కానున్న టెండర్లు. RRRలో మొత్తం 12 ఇంటర్చేంజెస్. ఒక్కో ఇంటర్చేంజర్ కోసం 90 ఎకరాల విస్తీర్ణం. దేశంలో ఉన్న ఎక్స్ప్రెస్ వేలలో RRR బెస్ట్. RRRతో మరో మెట్టు ఎక్కనున్న రియాల్టీ. రీజనల్ చుట్టూ ఇండస్ట్రియల్ కారిడార్ల ఏర్పాటు. భారీ టౌన్షిప్లకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. 12 ఇంటర్చేంజెస్ దగ్గర భారీగా నివాస వాణిజ్య ప్రాజెక్టులు. Regional ring road project Telangana సిగలో మరో కలికితురాయి అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. రెండు ఫేజ్లలో నిర్మించే సుమారు 350 కిలోమీటర్ల RRRకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే జాతీయ రహదారి హోదా కల్పించింది. RRR ఉత్తర భాగానికి సంబంధించిన అలైన్మెంట్ సైతం ఖరారు కావటం, భూసేకరణ పనులు పూర్తవ్వటం, కేంద్ర ప్రభుత్వం టెండర్లను సైతం ఆహ్వానించడం చకచకా జరిగిపోయాయి. మొత్తం 350 కిలోమీటర్లలో నిర్మాణం జరుపుకోనున్న రీజనల్ రింగ్ రోడ్లో ఉత్తర భాగం సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్ వరకు 161.2 కిలోమీటర్లు ఉండగా, దక్షిణ భాగం చౌటుప్పల్లో ప్రారంభమైన ఆమన్గల్, షాద్నగర్ మీదుగా సంగారెడ్డి వరకు 189 కిలోమీటర్ల మేర ఉంటుంది. RRR నిర్మాణంలో భాగంగా మొత్తం 12 ప్రాంతాల్లో భారీ కూడళ్లను ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతానికి 4 వరుసలుగానే రీజనల్ రింగ్ రోడ్ నిర్మితం కానున్న, రానున్న రోజుల్లో 8 లేన్లకు దీన్ని విస్తరించనున్న నేపథ్యంలో భవిష్యత్ అవసరాలకు సరిపడేలా ఈ ఇంటర్చేంజ్ నిర్మాణాలు రూపుదిద్దుకోనున్నాయి. ఒక్కో ఇంటర్చేంజ్ సుమారు 90 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం కానున్నాయంటే వాటి పరిమాణం ఎంత భారీ స్థాయిలో ఉండనుందో అర్థమవుతుంది. జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులను క్రాస్ చేసే చోట దాదాపు 100 మీటర్ల వెడల్పుతో రీజనల్ రింగ్ రోడ్ ఎలివేటెడ్ కారిడార్లను నిర్మించనున్నారు. ఈ క్రాసింగ్స్ వద్ద ఇప్పటికే ఉన్న రోడ్ల నుంచి RRR పైకి వాహనదారులు రావడానికి, అక్కడి నుంచి దిగువనున్న రోడ్లకు వెళ్లేందుకు ఈ క్లోవర్ లీఫ్ ఇంటర్చేంజెస్ అవకాశం కల్పిస్తాయి. అంతేకాదు, సర్వీస్ రోడ్లతోనూ అనుసంధానమయ్యేలా ఈ ఇంటర్చేంజెస్ నిర్మించనున్నారు.
రీజినల్ రింగ్ రోడ్ ప్రాజెక్టులో క్లవర్ లీఫ్ ఇంటర్చేంజ్ స్ట్రక్చర్లు మొత్తం 12 ప్రాంతాల్లో రానున్నాయని అధికారులు చెబుతున్నారు. ముంబై జాతీయ రహదారిపై పెద్దాపూర్, గిర్మాపూర్ గ్రామాల మధ్య ఓ ఇంటర్చేంజ్ నిర్మాణం కానుంది. నాందేడ్ రహదారిపై శివంపేట్ సమీపంలో, ఫసల్వాది సమీపంలో మరో ఇంటర్చేంజర్ వస్తుంది. ఇక మెదక్ రోడ్డుపై రెడ్డిపల్లి, పెద్ద చింతకుంట మధ్య ఇంకో ఇంటర్చేంజర్ ను నిర్మిస్తున్నారు. నాగ్పూర్ రోడ్డుపై తూప్రాన్ సమీపంలోని ముసాయిపేట వద్ద ఇంటర్చేంజర్ నిర్మాణం కానుంది. కరీంనగర్ రాజీవ్ రహదారిపై గౌరారం సమీపంలోని గుందాన్పల్లి వద్ద ఇంటర్చేంజర్ వస్తుంది. వరంగల్ జాతీయ రహదారిపై భువనగిరి, రాయగిరి మధ్య భువనగిరికి చేరువలో మరో ఇంటర్చేంజర్ రానుంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చౌటుప్పల్ రోడ్డుపై మందాపురం, పెనుమటి వాణిపురం మధ్య ఇంకో ఇంటర్చేంజర్ ను నిర్మించబోతున్నారు. ఇక బెంగళూరు జాతీయ రహదారిపై షాద్ నగర్ సమీపంలో బాలానగర్ దగ్గర మరో ఇంటర్చేంజర్ రాబోతుంది. శ్రీశైలం రహదారిపై అమన్గల్ కు 2 కిలోమీటర్ల సమీపంలో భారీ ఇంటర్చేంజర్ నిర్మాణం కానుంది. ఇంటర్చేంజెస్ వచ్చే మొత్తం 12 ప్రాంతాల్లో టౌన్షిప్ల నిర్మాణానికి తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. హైదరాబాద్ మాస్టర్ ప్లాన్ లో భాగంగా రీజనల్ రింగ్ రోడ్ పరిసరాల్లో, మరీ ముఖ్యంగా ఇంటర్చేంజెస్ వచ్చే ప్రాంతాల్లో శాటిలైట్ టౌన్షిప్ల ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది రేవంత్ సర్కార్.
రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటు కానున్న నేపథ్యంలో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు భారీగా రానున్నాయి. నివాస, వాణిజ్య ప్రాజెక్టులతో రానున్న కొన్నేళ్లలో రీజనల్ రింగ్ రోడ్ పరిసరాల రూపురేఖలే మారిపోనున్నాయని అంటున్నారు. గ్రేటర్ సిటీకి సమీపంలో నివాసం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్న మధ్యతరగతి వారికి ఇది మంచి అవకాశమని సూచిస్తున్నారు. RRR alignment ఖరారై టెండర్లు పిలవబోతున్న ఉత్తర భాగం రోడ్ నిర్మాణమయ్యే ప్రాంతాల్లో భారీగా భూముల ధరలు పెరిగాయి. మరీ ముఖ్యంగా RRR ప్రాజెక్టులో భాగంగా వచ్చే ఇంటర్చేంజెస్ పరిసరాల్లో రియల్ ఎస్టేట్ రంగం జోరందుకుంది. నవంబర్లో రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం నిర్మాణం టెండర్లు ఖరారై పనులు ప్రారంభమైతే భారీ జంక్షన్ల సమీపంలో ప్రస్తుతం ఉన్న ధరలు భారీగా పెరగనున్నాయని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఇంటర్చేంజెస్ వచ్చే ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రియల్ వెంచర్లు వెలవగా పలు నివాస ప్రాజెక్టుల నిర్మాణానికి రియాల్టీ సంస్థలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి.